జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు సందేహ నివారణి కార్యక్రమంలో బి సత్యనారాయణ ప్రసాద్ గారు అందించినటువంటి ఒక ప్రశ్నకు శాస్త్రయుక్తమైనటువంటి సమాధానాన్ని మీకు తెలియజేస్తాను. ఆయన పంపినటువంటి ప్రశ్న ఏమిటంటే, గురూజీ, ప్రకృతికి అనుగుణంగా జీవించే వారిని ప్రకృతి రక్షిస్తుంది, కాపాడుతుంది. ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి వాళ్ళను ప్రకృతి తప్పనిసరిగా శిక్షిస్తుంది, భక్షిస్తుంది. కాబట్టి ప్రకృతికి అనుగుణంగా జీవించమని మీరు శిబిరాల్లో పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు కదా. మరి పశువులు కానీ పక్షులు కానీ ప్రకృతిలోనే ఉంటున్నాయి కదా, ప్రకృతికి అనుగుణంగానే జీవిస్తున్నాయి కదా, ప్రకృతిలో కలిసిపోతున్నాయి కదా, ప్రకృతి లభించేటటువంటి పదార్థాన్ని తింటున్నాయి కదా. మరి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు అవి కూడా చనిపోతున్నాయి కదా. మీరేం చెప్పారు? ప్రకృతికి అనుగుణంగా జీవిస్తూ ప్రకృతికి సన్నిహితంగా ఉన్నటువంటి వాటిని ప్రకృతి కాపాడుకుంటుంది అన్నారు కదా. మానవుడు కూడా అలాగే జీవించాలని చెప్పి మీరు చెప్తున్నారు కదా. పక్షులు మరి అలాగే జీవిస్తున్నాయిగా. అనేక జంతువులు ప్రకృతిలో నిరంతరం సంచరిస్తూ ఉన్నాయి కదా, ప్రకృతికి అనుగుణంగా జీవిస్తున్నాయి కదా, ప్రకృతి లభించేటటువంటి పదార్థాన్ని తింటున్నాయి కదా. మరి ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ప్రకృతి మరి వాటిని శిక్షిస్తుంది కదా. రక్షించవలసినటువంటి ప్రకృతి వాటిని శిక్షించడం ఏంటి? దీనికి సంబంధించి నాకు వివరణ కావాలని చెప్పి సత్యనారాయణ ప్రసాద్ గారు ప్రశ్నను పంపటం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరణ తీసుకుందాం. అసలు సృష్టి ఎలా ఆవిర్భవించింది, దీని గురించి ఒకసారి చూద్దాం. మనం మన చుట్టూన్నటువంటి రూపనామాలను, ఆకారాలను వీటి మొత్తాన్ని జాగ్రత్తగా గమనించేటట్లయితే మన చుట్టూ నాలుగు అంశాలు ఉన్నాయి. ఒకటి పంచభూతాలు, రెండు వృక్షాలు, మూడు జంతువులు, నాలుగు మానవ జాతి. పంచభూతాలు, వృక్షాలు, జంతువులు, మానవ జాతి.
ముందు పంచభూతాలు ఉద్భవించాయి, ఆ తర్వాత వృక్షాలు, ఆ తర్వాత జంతువులు, అంతిమంగా మానవుడు వచ్చాడు. పరిణామ క్రమంలో మానవుడు అత్యంత ఉన్నతమైన స్థాయిలో ఉన్నాడు, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు. మానవుడికి అన్నిటి గురించి తెలుసు, కానీ మానవుడిని గురించి పంచభూతాలకు తెలియదు, వృక్షాలకు తెలియదు, జంతువులకు కూడా తెలియదు కదా. కానీ మానవుడు మాత్రం పంచభూతాల గురించి, వృక్షాలను గురించి, జంతువుల గురించి తెలుసుకుంటున్నాడు కదా. మానవ జాతిని గురించి కూడా అవగాహన గావించుకుంటున్నాడు కదా. కాబట్టి మానవుడు అన్ని విధాల ఉన్నతమైన వాడే కదా. పరిణామ క్రమంలో పరాకాష్ఠ స్థితిలో ఉన్నాడు కదా. అటువంటి మానవుడు ప్రస్తుతం ప్రకృతి చేత శిక్షించబడుతున్నాడు కదా. అందుకు మూల కారణం ఏమిటి? మానవుడి యొక్క స్వయంకృత అపరాధమే. దురదృష్టవశాత్తు మానవుడు ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా అందించాలి అనేటటువంటి తపనతోటి, ఆరాటంతో సంచార స్వేచ్ఛ జీవితానికి స్వస్తి పలికి సామూహిక సంఘ జీవనానికి అలవాటు పడ్డాడు. ఒంటరి జీవితం పోయింది, సామూహిక సంఘ జీవనం వచ్చింది, సొసైటీ వచ్చేసింది. కొన్ని వందల వేల మంది కలిసి ఒకే చోట స్థిరనివాసం ఏర్పరచుకుంటున్నారు. వాళ్ళ మధ్య పోటీతత్వం విపరీతంగా పెరిగింది. వనరుల కోసం పరుగులు పెడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతికి దూరమై మనిషి భౌతికవాదపు మత్తులో పడ్డాడు. మరొక ప్రమాదకరమైనటువంటి అంశం ఏంటంటే మనిషి ప్రకృతికి దూరం అయ్యాడు. ప్రకృతిని తన స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నాడు. వస్తు ఉత్పత్తిని గణనీయంగా పెంచాడు. వస్తువులు లేకుండా జీవించలేని పరిస్థితి ఏర్పడింది. ఆ వస్తువులు మొత్తం ఎందుకు? శారీరక సుఖం కోసం. ఇప్పుడు చెప్పండి, శరీరాన్ని సుఖపెట్టే వాళ్ళు ఎలా ఉన్నారు? శరీరాన్ని కష్టపెట్టే వాళ్ళు ఎలా ఉన్నారు? మేధావులు ఎలా జీవిస్తున్నారు? అమాయకులు ఎలా జీవిస్తున్నారు? ఒకసారి గమనించండి, అంచనా వేయండి. మేధావును మనసును విపరీతంగా ఒత్తిడికి గురి చేస్తున్నారు. శరీరానికి శ్రమ లేకుండా చేసుకుంటున్నారు. అదే సుఖపడటం అంటే. సుఖపడేటటువంటి వ్యక్తి యొక్క మనసు విపరీతంగా ఒత్తిడికి లోనవుతుంది. కష్టపడేటటువంటి వ్యక్తి యొక్క శరీరం దృఢంగా ఉంటుంది, పటిష్టంగా ఉంటుంది, శక్తివంతంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, పుష్కలంగా ప్రాణశక్తితో నింపబడి ఉంటుంది.
ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి మానవుడు శారీరక సుఖానికి అలవాటు పడి శారీరక సుఖమే జీవిత లక్ష్యంగా ముందుకు సాగుతూ ప్రకృతిని సర్వనాశనం చేస్తున్నాడు. చట్టాన్ని, న్యాయాన్ని రూపొందించుకున్నాడు. సత్యాన్ని, ధర్మాన్ని పూర్తిగా పతనం గావించాడు. మానవుడు అతి ప్రమాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. మరికొంత లోతుగా అధ్యయనం చేయగలిగితే మానవుడు పంచభూతాల మీద, ప్రకృతి మీద, అంతరిక్షం మీద కూడా ప్రయోగాలు చేస్తున్నాడు. ఎక్కడ ఏది విలువైనటువంటి పదార్థమో దాన్ని వెలికి తీసి కొనుక్కుంటూ అమ్ముకుంటున్నాడు. మానవుడి ద్వారా పంచభూతాలు కలుషితమయ్యాయి. వృక్ష సంపద హరించుకుపోతుంది. ఇతర జంతువులు కూడా విలుప్తమవుతున్న జాతులు మొత్తం కూడా నశించిపోతున్నాయి. ఇప్పుడు చెప్పండి, భూమండలం మొత్తం ఇంత అస్తవ్యస్తంగా, అయోమయంగా, గందరగోళంగా, అతలాకుతలం కావటానికి మూల కారణం ఎవరు? మానవుడు కదా. అందుకే మానవుడి యొక్క జీవితం ఎలా కొనసాగుతుందంటే, ఆది మానవుడు 120 సంవత్సరాలు జీవించాడు. ఇప్పటికీ అమాయకులను తీసుకుంటే 80 నుంచి 100 సంవత్సరాలు బ్రతుకుతున్నారు. కానీ అన్నీ తెలుసు అనుకుంటున్నటువంటి మేధావులు ఏమయ్యారు? 40 ఏళ్ళకి దీర్ఘకాలిక రుగ్మతలు వస్తున్నాయి కదా, శరీరం బలహీనం అవుతుంది కదా, అంతరంగం కలుషితం అవుతుంది కదా, మానసిక ఒత్తిడి పెరుగుతుంది కదా, చుట్టూ ఎలక్ట్రానిక్ పరికరాలు పెరగటం వల్ల ఆ రేడియేషన్కి శరీరం లోపల పూర్తిగా కలుషితం అవుతుంది కదా. ఇదంతా ఒక్క మానవుడికే జరుగుతుంది కదా, పంచభూతాలకి ఏం జరగట్లేదు కదా, పక్షులకేం జరగట్లేదు కదా, వృక్షాలకు జరగట్లేదు, కానీ మానవుడి ద్వారా జరుగుతుంది ఇదంతా. ప్రకృతి సుభిక్షంగా ఉండాలి, వృక్ష సంపద పుష్కలంగా ఉండాలి, జంతువులన్నీ కూడా ప్రకృతిలో స్వేచ్ఛగా సంచరిస్తూ ఆహారాన్ని సముపార్జన చేసుకుంటూ ఉండాలి. ఫలవంతమైన సంతానాన్ని ప్రకృతికి కానుకగా ఇవ్వాలి.
కానీ ఇది జరగటం లేదు కదా. దీనికి మూల కారణం ఏమిటి? ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి మానవుడు ప్రకృతిని తన స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నాడు. తన స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నాడు. ప్రకృతికి అనుగుణంగా జీవిస్తున్నప్పుడు శరీరంలో వ్యాధి నిరోధక శక్తి విపరీతంగా పెరుగుతుంది. కండపుష్టి ఉంటుంది, కండర పుష్టి ఉంటుంది, ఎముక పుష్టి కూడా ఉంటుంది. ఇవాళ మేధావుని తీసుకోండి, ఎముక పుష్టి లేదు కదా, కండర పుష్టి లేదు కదా, శరీరం బలహీనంగా ఉంది కదా, పుట్టుకతోటే జబ్బులు వస్తున్నాయి కదా, వయసు పెరిగే కొలది ఆ జబ్బుల మోతాదు ఇంకా పెరుగుతుంది కదా. 40 సంవత్సరాలకే స్టంట్ అంటున్నారు, 60 సంవత్సరాలకి తప్పనిసరిగా ఏదో ఒక దీర్ఘకాలిక రుగ్మత సంభవించి జీవితం అస్తవ్యస్తంగా ప్రమాదకరంగా మారుతుంది కదా. కాబట్టి ఎక్కడ పొరపాటు జరిగింది? పక్షులు కానీ పశువులు కానీ జంతువులు కానీ ప్రకృతికి అనుగుణంగా జీవిస్తున్నాయి. కానీ మానవుడు ఏం చేస్తున్నాడు? ఆ ప్రకృతిని పతనం చేస్తున్నాడు కదా. పతనమయ్యేటటువంటి ప్రకృతిలో పక్షులు నివసిస్తున్నప్పుడు అవి ప్రశాంతంగా ఉండలేవు కదా. సముద్రాలు కాలుష్యం అవుతున్నాయి, గాలి కాలుష్యమైంది, నీరు కాలుష్యమైంది, ఆహార పదార్థం కాలుష్యమైంది, భూమండలం మొత్తం కూడా వాసన బీజాలతో మనోకాలుష్యంతో నింపబడింది. ఇటువంటి స్థితిలో జంతువులకు రక్షణ ఎక్కడుంది? ప్రకృతి వైపరీత్యాలు యథేచ్ఛగా విచ్చలవిడిగా జరుగుతున్నాయి కదా. భూకంపాలు ఏమిటి, తుఫాన్లు ఏమిటి, అతివృష్టి ఏమిటి, అనావృష్టి ఏమిటి, సునామీలు ఏమిటి, వేసవిలో విపరీతంగా ఎండలు పెరుగుతున్నాయి కదా. ఇదంతా ఎవరు చేస్తున్నారు? మానవుడు చేస్తున్నాడు కదా. కానీ పక్షులకు వచ్చేసరికి అవి కేవలం భౌతిక అవసరాల కోసమే పరితపిస్తున్నాయి తప్ప వాటికి జ్ఞానం లేదుగా. జ్ఞానం లేదు కాబట్టి అవి ప్రకృతి వైపరీత్యాలకు ఆహుతైపోతున్నాయి. మానవుడి యొక్క అజ్ఞానం కానీ సైన్సు సాంకేతిక పరిజ్ఞానం కానీ తనను పతనం చేస్తూ ఉన్నాయి, ప్రాణికోటిని కూడా పతనం చేస్తున్నాయి.
ఇంత ప్రమాదకరమైనటువంటి జీవితం కొనసాగుతుంది కదా, ఇక పక్షులకి రక్షణ ఎక్కడుంది? కాబట్టి ప్రకృతి అటువంటి వాటిని ప్రత్యేకంగా కాపాడదు. ఒకచోట దోమలు విపరీతంగా ఉన్నాయి, హిట్టు కొట్టామనుకోండి దోమలు మొత్తం చచ్చిపోతాయి. అలాగే ప్రకృతి వైపరీత్యాలకు మానవుడు నిర్మించుకున్నటువంటి బహుళంతస్తుల భవనాలే నేలమట్టం అవుతున్నాయి కదా. వరదలకి ఇళ్ళు కొట్టకపోతున్నాయి కదా. పక్షులు కలుషితమైనటువంటి ఆ వాతావరణంలో ఉండటం వల్ల అవి కూడా నశించిపోతున్నాయి కదా. కాబట్టి దీనికి పరిష్కారం ఏమిటి? మానవుడు తనను తాను ఉద్ధరించుకోవాలి, సమాజాన్ని ఉద్ధరించాలి. రెండవది, సుఖానికి ఆనందానికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించాలి. సుఖపడేటటువంటి వ్యక్తులు మానసికంగా కలుషితమై తొందరగా చనిపోతున్నారు కదా. కష్టపడేటటువంటి వ్యక్తులు ఎక్కువ కాలం జీవిస్తూ ఆరోగ్యంగా ఉంటున్నారు కదా. ఈ సుఖపడటానికి మూలమైంది టెక్నాలజీ కదా. అతను కష్టపడటానికి మూలమైందంటే భౌతిక శరీరం ఆరోగ్యంగా ఉండటమే కదా. ఇప్పుడు చెప్పండి, టెక్నాలజీ వాడుకునేటటువంటి వ్యక్తి భక్షించబడుతున్నాడు కదా. టెక్నాలజీ లేకుండా భౌతిక అవసరాల కోసం పరితపించేటటువంటి వ్యక్తి ఎక్కువ కాలం జీవిస్తున్నాడు కదా. వ్యత్యాసాన్ని గమనించండి. మేధావి అంటే ఎవరు? మనసును, అంతరంగాన్ని కలుషితమైనటువంటి సమాచారంతో నింపుకున్నవాడే కదా. ఇప్పుడు అది జరుగుతుంది కదా. మానవుల యొక్క సంఖ్య పెరుగుతుంది, జనాభా పెరుగుతుంది, అదే సమయంలో జ్ఞానం కూడా పెరుగుతుంది. ఆ జ్ఞానం అంతరంగంలో నిక్షిప్తమై ఉంటుంది, అదే శరీరాన్ని బలహీనం చేస్తుంది. మేధావులకు నెగిటివ్ థాట్స్ బయటకు వచ్చి ఆ నెగిటివ్ థాట్స్ ద్వారా సృష్టించబడేటటువంటి ఈ ప్రపంచం కూడా నెగిటివ్గానే తయారైంది. ఆనందంగా జీవించడానికి ఇవేం అవసరం లేదే. ఆనందంగా జీవించే వ్యక్తి వీటి కోసం పరితపించడే. చుట్టూ ఎలక్ట్రానిక్ పరికరాలు ఉంటే ఆ మనిషికి అంతరంగం బలహీనం పడుతుంది కదా, అంతరంగం కలుషితం అవుతుంది కదా. ఆలోచించండి. కాబట్టి వాళ్ళు ఏం జరుగుతుంది? ప్రపంచం ఎటుపోతుంది? మానవుడు పురోభివృద్ధిలో ఉన్నాడా, పతనమవుతున్నాడా? పతనమవుతున్నాడు. మానవుడు పతనమవుతున్నప్పుడు, ప్రకృతిని పతనం చేస్తున్నప్పుడు ఆ ప్రభావం పంచభూతాల మీద ఉంటుంది, వృక్షాల మీద ఉంటుంది, జంతువుల మీద ఉంటుంది. అవి కూడా ఆహుతైపోతూనే ఉన్నాయి. ఈ తిరోగమన పరిణామం వల్ల అమాయకమైనటువంటి ప్రాణులకు కూడా అతి ప్రమాదకరమైనటువంటి సంక్షోభాలు తలెత్తుతున్నాయి, జరుగుతున్నాయి కదా. కాబట్టి నా సలహా ఏమిటంటే, పక్షుల్లో లోపం లేదు, ప్రకృతిలో లోపం లేదు, పంచభూతాల లోపం లేదు, వృక్ష సంపదలో కూడా ఎటువంటి లోపం లేదు. కానీ అన్నీ తెలిసినటువంటి మానవుడే వాటిని కలుషితం చేస్తున్నాడు. నాకు తెలిసినంత వరకు భూమండలం మొత్తం నుంచి ఒక మానవ జాతిని వేరు చేసేటట్టయితే భూమండలం సుభిక్షంగా ఉంటుంది కదా. కానీ మానవుడు ఏమనుకుంటున్నాడు? ఇదంతా నా గొప్పతనం అనుకుంటున్నాడు. ప్రపంచాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నానని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు, ప్రపంచాన్ని మభ్యపెడుతున్నాడు. ఆ విధంగా మానవ జీవితం ఏమైందంటే పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఇవాళ పంచభూతాలు పూర్తిగా కలుషితమయ్యాయి కదా. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. వృక్ష సంపద హరించుకుపోతుంది కదా, పచ్చదనం కనుమరుగవుతుంది కదా. వృక్షాల్లో జరిగేటటువంటి రసాయన చర్యల వలన జంతువులకు ఉపయోగం, జంతువుల్లో జరిగేటటువంటి రసాయన చర్యల వలన వృక్షాలకు ఉపయోగం. కానీ వృక్ష సంపద హరించుకుపోతుంది, జంతు సామ్రాజ్యం అంతా కూడా విలుప్తమైపోతుంది, కనుమరుగవుతుంది. సో ఇది ప్రస్తుత ప్రపంచ నైసర్గిక స్వరూపం. అందుకని ప్రకృతికి ఏం జరుగుతుంది, పక్షులకి ఏం జరుగుతుంది అనే దాని గురించి బాధ్యతగా ఆలోచించడం మంచిదే. కానీ ముందు మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి, తర్వాత సమాజాన్ని మంచి మార్గం వైపు మళ్లించేటటువంటి ప్రయత్నం చేయాలి. మనం శుద్ధి కాలేదనుకోండి, ప్రపంచం మనల్ని స్వీకరించదు కదా. మనం శుద్ధి అయ్యామనుకోండి, ప్రపంచం మనల్ని ఆహ్వానిస్తుంది కదా. ఇది అందరూ తెలుసుకోవలసినటువంటి నగ్న సత్యం. ప్రకృతికి అనుగుణంగా జీవించినటువంటి ఋషులు ఎటువంటి జీవితాన్ని కొనసాగించారో మనకు తెలుస్తుంది కదా. ప్రకృతికి విరుద్ధంగా జీవించేటటువంటి సైన్సు, సాంకేతిక నిపుణులు అందరూ కూడా ప్రపంచాన్ని ఏ విధంగా పతనం చేస్తున్నారో మన కంటికి కనపడుతుంది కదా. అంతరిక్ష ప్రయోగాలు చేస్తున్నారు, ఆకాశంలో విహరిస్తున్నారు, ఆశ్రమాల చుట్టూ తిరుగుతున్నారు. కానీ అంతరంగంలోనే ఆనందం ఉంది అనేటటువంటి విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోతున్నారు? ఇది మాయ కదా, భ్రమ కదా, భ్రాంతి కదా, పిచ్చి కదా, వెర్రి కదా, వ్యామోహం కదా.
తనను తాను ఉద్ధరించుకోవాలి కదా, తనను తాను రక్షించుకోవాలి కదా. అందుకు ఒకే ఒక సమూల శాశ్వత పరిష్కారం ఏంటంటే ప్రకృతికి అనుగుణంగా జీవించడమే. ప్రకృతిలో సంభవించేటటువంటి మార్పులను ఎదుర్కోగలగటమే. ఎండకి ఎండాలి, వర్షానికి తడవాలి, చలిలో వణుకుతూ ఉండాలి, కష్టపడి పనిచేయాలి, కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఇదే ప్రకృతికి అనుగుణంగా జీవించడం అంటే. ఇవాళ అందరూ కూడా సులభతరమైన సుఖవంతమైనటువంటి జీవితానికి అలవాటు పడ్డారు. ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నారు. అంతకు మించినటువంటి ప్రమాదం మరొకటి లేదు కదా. కాబట్టి పంచభూతాలను కాపాడాలన్నా, వృక్ష సంపదని సురక్షితంగా ఉంచాలన్నా, జంతువులను సుఖంగా ప్రశాంతంగా ఉంచాలన్నా ముందు మానవుడు అంతరంగాన్ని శుద్ధి చేసుకోవాలి. మానవుడే సమస్యలకు మూలమైనప్పుడు ఆ మానవుడు తనను తాను సంస్కరించుకునేటటువంటి విధానాన్ని మనం తెలియజేయగలిగితే ప్రస్తుత ప్రపంచ సమస్యలకు సమూల శాశ్వత పరిష్కారం లభిస్తుంది కదా. కాబట్టి బిడ్డలారా, మనం ప్రకృతికి అనుగుణంగానే జీవించాలి. ప్రకృతి చేత రక్షించబడాలి. ప్రకృతిని కన్న తల్లిలా చూసుకోవాలి. ప్రకృతిని కాపాడాలి. ప్రకృతిని పరమాత్మగా భావించి దాని పట్ల మనం సంపూర్ణ విశ్వాసంతో శరణాగతితో ఉండాలి. కనీస అవసరాలతో జీవితం గడిచే విధంగా జీవితాన్ని సరళంగా సామాన్యంగా తీర్చిదిద్దుకోవాలి. అందుకు ఆధ్యాత్మిక మార్గం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. మీరందరూ ఆ దిశగా జీవిత ప్రణాళికలను రూపొందించుకొని ముందుకు సాగాలని చెప్పి మనసా వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.